హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు మొత్తం పైపింగ్ అంతా కూడా ఇన్విజిబుల్, మొత్తం బొటిక్లు ఎలాగైతే కుడతారో అలా కుట్టి చూపించండి కానీ. అయితే నేను ఈ వీడియో తీయడం మర్చిపోయానండి. అంటే ఇలాగ ఫైనల్ వీడియో నేను ఇంకా కస్టమర్కి ఇచ్చే ముందు బండి మీద పెట్టి వీడియో తీస్తున్నాను అనమాట. హ్యాండ్కి అదేవిధంగా నెక్కి వెనకాలంతా కూడా ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసుకోవాలి ఏంటని చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది ప్రిన్సెస్ కట్. నేను చెప్తూ ఉంటాను కదా, ప్రిన్సెస్ కట్ని ఎప్పుడైనా సరే నేను ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత కట్ చేస్తానని. దీనివల్ల ఏంటంటే ఈజీగా అయిపోతుంది వర్క్ అనేది, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో బొట్టిక్లో కట్ చేసే మాస్టర్ కటింగ్ ఉంటే చూసారా, కొల్ మనకి ఫార్ములాస్ తోటి కట్ చేస్తారు కదా ప్రిన్సెస్ కట్, అది చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ వీడియో చూడండి. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో కొలతలతోటి మాస్టర్ కట్ చేసే కొలతలతోటి బ్లౌజ్ కట్ చేస్తే చాలామంది నెగిటివ్గా కామెంట్ చేశారు, మాకేం అర్థం కావట్లేదు, అర్థం కాకపోతే ఎందుకు వీడియో పెట్టడం ఇది అదని. అందుకు నేను అప్పటి నుంచి కూడా మాస్టర్ కటింగ్ చూపించను అనమాట. అంటే మాస్టర్ కటింగ్ చూపిస్తాను కానీ ఫార్ములాతో చూపించను. ఈ రేపైతే చూపిస్తాను. రేపటి వీడియో మాత్రం ఎవ్వరు స్కిప్ చేయకండి, ఓకేనా. చెస్ట్ లూజ్ని బట్టి మనం చెస్ట్ పాయింట్ ఎలా తీసుకోవాలి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అవన్నీ కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో మొత్తం కూడా స్లోగా నీట్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. అస్సలు ఎక్కడా కూడా ఫాస్ట్గా పెట్టట్లేదు. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఆ స్టిచ్ పక్క నుంచి కట్ చేయాలండి, ఓకేనా. ఇక్కడ చూడండి, స్టిచ్ పక్క నుంచి ఇలా కట్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మళ్ళీ లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని కుట్టాల్సిన పని ఉండదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుని ఇలాగ కుట్టు పక్క నుంచి అనమాట, అంతే. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే విధంగా కుట్టేసుకోవాలి. మొత్తం ఇన్విజిబుల్ పైపింగ్ చూపిస్తాను మీకు, అంతా ఇన్విజిబులే చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా మొత్తం కూడా నెక్ తెలిసిందనుకోండి, హ్యాండ్కి నేను చూపించాను. నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను మీకు హ్యాండ్కి ఇన్విజిబుల్ ఎలా వేసుకోవాలి ఏంటనేది. మెయిన్ వచ్చేసి పాట్ నెక్ అలాంటివి చూపించండి అక్క అని అడుగుతున్నారు. సో దానికోసం స్పెషల్గా ఈ వీడియో పోస్ట్ చేశాను. ఇలా పెట్టేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి ఇలా నీట్గా. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. సాగదీయకూడదు, సాగదీస్తే ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. ఈ చెస్ట్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. పాదం ఎలా పైకి లేస్తుందని అడుగుతున్నారు. జాక్ మిషన్కి పెద్ద మిషన్లకి మన మోకాళ్ళ దగ్గర ఒక పెడల్ ఉంటుందండి, దాంతో మనం ప్రెస్ చేసామంటే పాదం లేస్తుంది అనమాట. చిన్న మిషన్లకు ఉండదు, వెనకాల ఎత్తాలి. అంటే పా మనకి పాదం వెనకాల ఉంటుంది కదా మిషన్ వెనకాల, అక్కడ ఎత్తాలన్నమాట. చాలామందికి తెలియదు కదా, చెప్తున్నాను. ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి.
ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం నెక్కి హ్యాండ్కి మొత్తం ఇన్విజిబుల్ వేసాను మీకోసమే. మెయిన్ వచ్చేసి యాక్చువల్గా ఇలాగా మొత్తం కూడా ఫినిషింగ్ ఇస్తే డబ్బులు ఎక్కువ తీసుకుంటారు. సో మా సైడ్ అంత ఇవ్వరు, అందుకని నేను కూడా అంత ఇంట్రెస్ట్గా వేయను అనమాట. కానీ మీరు అడుగుతున్నారని చెప్పేసి మీకోసం మాత్రమే ఇన్విజిబుల్ వేస్తున్నాను. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో చూడండి, షేపు అలా వస్తుంది అనమాట. రెండోది రెండోది కూడా సేమ్ అంతే, సాగదీయకుండా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగ మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. కట్ చేసేసేయండి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, అప్పుడే మనకి బా చాలా బాగా వస్తుంది. పీలుకుపోదు అనమాట. మెయిన్ వచ్చేసి పీలుకుపోదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి అయిపోయిందండి. తర్వాత వచ్చేసి చూడండి, ఇప్పుడు పైపింగ్ చూపిస్తాను చూడండి నేను, ఇన్విజిబుల్ పైపింగ్. సో నేను చెప్పిన మెథడ్లో మీరు కుట్టారంటే ఖచ్చితంగా మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇక్కడ మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో అంతా ఒక లైన్ వేసేసుకోండి. బిగినర్స్కి బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా అంతే. అంటే ఇక్కడ ఉక్సు ఒక ఉక్సు ఒక కాజా ఒక బటన్ వస్తుంది అనమాట. ఇలాగా ఇలా చక్కగా ఒక లైన్ వేసేసుకోండి. ఇదంతా ఖర్చు అండి, ఓకేనా? అర్థమైంది కదా, ఇదంతా ఖర్చు అనమాట. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఆల్రెడీ నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్యాబ్రిక్ని, అదే మనకి పైపింగ్ క్లాత్ని మధ్యలో పెట్టేసి ఒక one inch one and half inch తీసుకుని మధ్యలో పెట్టేసుకుని థ్రెడ్ కుట్టేసుకున్నాను. ఇలాగ ఎక్కడ సాగదీయకూడదు. ఆ గీత ఉంది కదా, లైన్ వేసాం కదా, ఆ లైన్ మీదే కుట్టుకుంటూ రావాలి. మీరు నెక్కని సాగదీయకండి, క్లాత్ని అడ్జస్ట్ చేయండి. పైపింగ్ క్లాత్నే మనం అడ్జస్ట్మెంట్ అనేది చేయాలన్నమాట. ఇలాగా చూడండి, ఇక్కడికి వచ్చేసరికి సూదిని కిందకి దింపండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇవ్వాలండి. రౌండ్ అనేది తిరగదనమాట. ఇలా వదిలేస ఇలాగా చేయాలనుకుంటే మాత్రం పాసిబుల్ అవ్వదు. అక్కడ రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న ఇలా టక్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఇలా చిన్న చిన్నగా ఉండాలి టక్స్ అనేవి ఇలాగ. అంటే ఆ పైపింగ్ క్లాత్ కట్ అవ్వకుండా చూసుకోండి. ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకుని అప్పుడు తి-, తిరగడానికి బాగుంటుంది అనమాట, దానికి వీలుంటుంది, అంటే వీలుగా ఉంటుంది. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా నేనైతే ఆ లైన్ దాటకుండా చూస్తున్నాను, లైన్ పైనే పెడుతున్నానండి. ఆ లైన్ పై నుంచే కుట్టుకుంటూ వెళ్తున్నాను, ఆ లైన్ పై నుంచే. అందుకనే లైన్ వేసుకోవాలి ఏదైనా మార్కర్ తోటి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టండి. ఉల్టా తిప్పేసుకుని ఏమైనా ఎగస్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి, మీకు మరీ లావుగా రాదు. ఇలా కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట మళ్ళీ టక్స్ ఇవ్వండి, మంచిది. అలాగిస్తే చాలా ఈజీగా తిరుగుతుంది అనమాట. ఓకేనా? దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి. ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఇలాగా ఇంకోండి ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. దీని మీద పిన్స్ పెట్టుకోండి, మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే పిన్స్ పెట్టేసుకోండి. ఇలా ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, అంతే, ఇంకేమీ లేదు. చాలా అంటే చాలా సింపుల్. చూడండి, ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుందండి, దాంట్లో అసలు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. ఇలాగ నార్మల్ పాదంతోనే మొత్తం. ఇంత స్లోగా ఎందుకు చూపిస్తున్నాను తెలుసా, మీకోసమే ఈ కటింగ్ స్టిచ్చింగ్ చేసింది. యాక్చువల్గా కస్టమర్ వాళ్ళకి నచ్చిన మోడల్ పెట్టమని పెట్టేసేయండి అన్నారు. సో ఇది మనకు టైం పట్టినా కూడా మీకు యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేసి మరీ చూపిస్తున్నాను. మీరు ఒక లైక్ ఇస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇలాగా కేవలం మీకోసమేనండి, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజము. నేను నార్మల్ పైపింగ్ వేసి వేయటం మీరు చూసారు, కానీ చాలామంది అడుగుతున్నారు ఇన్విజిబుల్ పైపింగ్ చూపించండి అక్క అని, స్లోగా కొంచెం అర్థమయ్యేటట్టు చూపించమని. ఇంకా మీకోసమే వీడియో అనేది షూట్ చేశాను అనమాట. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకొని చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇదిగోండి, అస్సలు ఎక్కడ లావుగా రావడం కానీ థ్రెడ్ పక్కన కుట్టు పడడం కానీ ఏది జరగదు. ఆ ఉక్సు కాజా దగ్గర కుట్టే చోట కూడా షేప్ అనేది ఎంత బాగా వస్తుందంటే మీరే చూడండి, నేను చూపిస్తాను ఇప్పుడు. చూడండి, ఇలా నీట్గా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసి ఇది రాదు లోపల నుంచి, ఏదైనా పిన్ని సహాయంతో తీయాలన్నమాట. ఏదైనా పిన్ను ఇలా పిన్ను పెట్టేసుకుని ఇలాగా ఈ లోపల నుంచి ఇలాగా ఈ పిన్నుతో తీసేస్తే వచ్చేస్తుందండి, ఏమి ఇబ్బంది ఉండదు. చూసారా ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అనేది చూడండి. అసలు ఈ కరువు తిరిగిన చోట కూడా ఎక్కడా కూడా మీకు లోపలికి వెళ్ళిపోవడాలు, క్లాత్ అనేది లేదంటే థ్రెడ్ పైన కుట్టు పడడాలు అవి ఏం జరగలేదన్నమాట. చాలా చక్కగా వచ్చేసింది. కేవలం మీకోసం ఈ లోడింగ్ పద్ధతి. ఇప్పుడు థ్రెడ్ పక్కనే ఒక్కొక్క చిన్న కుట్టు వేసుకుంటూ వెళ్తే లోపల ఉన్న లైనింగ్ క్లాత్ బయటకు రాకుండా అస్తమానం ఉంటుందన్నమాట. ఇలా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఐరన్ చేసామంటే మీకు బొట్టిక్ లెవెల్ వచ్చేస్తుంది. ఇవన్నీ నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుంది, కానీ టిప్స్ ఉంటాయన్నమాట. ఆ టిప్స్ కనుక మీరు కనిపెట్టారంటే, అంటే మీకు గ్రిప్ దొరికిందంటే ఏదైనా కుట్టేయచ్చు. ఇది లీఫ్ మోడలు. మీరు ఇలా వదిలేశారనుకోండి, అస్తమాను లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మీరు ఎంత ఐరన్ చేసినా కూడా అంతే అంతే అయిపోయింది. రెండో సైడ్ కూడా ఇలాగే కుట్టేసుకుని ఇప్పుడు నాకు ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే కుడతాను. ఇప్పుడు లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా మంచిగా జాయిన్ చేసుకోవాలి. ప్రతి వీడియో కటింగ్ స్టిచ్చింగ్ రెండూ కూడా పెడతానండి, కానీ ఒకరోజు అటో ఇటో అవుతుంది. సో ఈ ఈ బ్లౌజ్ అనేది మార్నింగే పెట్టాలి, కానీ వెనకాల పోట్ బటన్స్ ఉన్నాయి కదా, thread but buttons, cloth buttons, ఆ బటన్స్ కోసం లేట్ అయిందనమాట. అందుకనే, లేదంటే మార్నింగే పెట్టేసేదాన్ని. ఒక బ్లౌజ్ అన్న ఆపుతాను కానీ మీకు వీడియో మాత్రం ఆపనండి. కస్టమర్ వచ్చి నాకు రెండు బ్లౌజులు కావాలంటే ఒకటే బ్లౌజ్ ఇస్తానని చెప్తాను అవసరమైతే, ఎందుకంటే మీకు ఆ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించడానికి టైం పడుతుంది కదా, అదనమాట. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. రెండోది కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా అంతేనండి. ఈ ఫ్రంట్ రెండో సైడ్ అనమాట, ఇది ఇది రెండో సైడు, రెండో సైడ్ కూడా సేమ్ అంతే. ఇలాగా ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఎడమ చేతి వైపు కాజాపట్టి చేస్తున్నానండి. కాజాపట్టి కోసం మూడించుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించుల వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకుని కింద అడుగు భాగంలో స్టిచ్ వేసి అడుగు భాగం నుంచిలోనే కుట్టాలి. అడుగు భాగం నుంచి కుడితేనే మీకు కాజా పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఈ మూడించులు కాస్త వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇలా స్టిచ్ వేసేసేయండి స్ట్రైట్గా. స్టిచ్ వేసేసుకుని మన వైపుకు తిప్పండి. ఇలా మన వైపుకు తిప్పేసేయండి. మళ్ళీ ఉల్టా ఒక స్టిచ్ వేసేయండి. ఇది వచ్చేసి కాజా పట్టి అండి. ఇది వచ్చేసి కాజా పట్టి. తర్వాత ఉక్సు పట్టి కూడా చూద్దాము. ఉక్సు పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పుతో తీసుకోవాలండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి దీనిపైన పెట్టేసేయండి. ఇలాగా దీనిపైన పెట్టేసుకుని ఒకసారి కాజా పట్టి చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది ఈజీగా. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే పైనుంచి కుట్టాలండి. పైనుంచి కుడితే స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేస్తాను. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసాను. ఇలాగా స్టిచ్ వేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసాను. టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. చూసారు కదా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగనమాట. సో ఇది కూడా అయిపోయింది. సో మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. డాట్స్ కూడా వేసేసానండి. బ్యాక్ పార్ట్లో షోల్డర్కి తిన్నగా నడుము దగ్గర ఈక్వల్గా పట్టుకుని డాట్స్ అయితే వేసేసాను. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉందన్నమాట. ఇలా పెట్టేసుకుంటే అక్కడ మనకి ఇది లీఫ్ అనమాట, అంటే చిన్న కీ హోల్ టైప్ అనమాట. మీకు ఒక వన్ ఇంచ్ వెడల్పుతో కట్ చేసుకోవచ్చు, ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో కూడా కట్ చేసుకోవచ్చు. వాళ్ళ ఇష్ట కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఇలా వస్తుంది ఫైనల్. బ్లౌజ్ వేసుకున్న తర్వాత బాగుంటుందండి ఇప్పుడు కన్నా, ఎందుకంటే ఇది కాటన్ సిల్క్ కదా, మీకు చూసే కన్నా వేసుకునేటప్పుడు ఇంకా బాగుంటుంది. బటన్స్ పెట్టేస్తాను, మూడు బటన్స్. ఆ బటన్స్ పెట్టేసామంటే వాళ్ళు చూపించిన నెక్ మోడల్ అయితే వచ్చేస్తుంది. అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. నేను ఫ్రంట్ నెక్ కూడా ఇన్విజిబుల్ పైపింగే వేశాను, హ్యాండ్ కూడా వేశాను. దీనికోసం సపరేట్గా వీడియో పోస్ట్ చేస్తాను, మీకు షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత ఇక్కడ నుంచి షోల్డర్ వైపుకు లైట్గా స్లోప్ ఇవ్వండి. మీరు బోట్ నెక్ బ్లౌజ్లో అయితే బ్లౌజ్ కట్ చేసేటప్పుడే స్లోప్ ఇచ్చేసేయండి, అదే బెస్ట్. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే కన్నా కట్ చేసేటప్పుడు స్లోప్లా స్లోప్గా క్రాస్గా కట్ చేసేస్తేనే మంచిది, ఇంకా ఫిట్టింగ్ అనేది ఇంకా బాగా వస్తుంది. కానీ డీప్ నెక్ బ్లౌజులకు మాత్రం మీరు కుట్టేటప్పుడే నెక్ వైపు స్లోప్ ఇవ్వండి, అదే మంచిది.
తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా కొంచెం స్లోప్ అయితే ఇచ్చేసేయాలి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయిన్ చేసేద్దాము. సైడ్ జాయింట్ కంటే ముందు హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలి కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేశాను. అంటే మిడిల్లో చిన్న టక్ ఇచ్చాను కదా హ్యాండ్కి, మిడిల్లో పెట్టి మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసానండి. మన వైపుకి క్లాత్ చాలా తక్కువ ఉందండి. క్లాత్ తక్కువ ఉండటం వల్ల నాకు సైడ్కి అతుకులు పడ్డాయి అన్నమాట. నేనైతే తర్వాత యాడ్ చేసుకున్నాను. ఇది ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మనకి అతుకులు పడతాయి. తర్వాత వచ్చేసి రెండో వైపు కూడా అంతే, రెండో వైపు కూడా ఇలాగే నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. రెండో హ్యాండ్ కూడా అంతే, సేమ్ ఇదే విధంగా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసుకుందాము. ప్రిన్సెస్ కట్కైనా స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్కైనా ఈ మెథడ్ ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తుంది. కింద పట్టి ఏం అతక్కండి, అతకకుండా ఫస్ట్ సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా. హ్యాండ్ లూజు ఫస్ట్ రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇది అయిపోయిన తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి నడుము లూజు, తర్వాత వచ్చేసి నడుము లూజు ఇలా పెట్టేసుకుని ఇలా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. అయిపోయింది. రెండో సైడ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు.
హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇలా ఇలా మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా స్ట్రేట్గా చూడండి, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. ఇక్కడ నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయింది. కొంచెం ఇలా ఓపెన్ చేసేస్తాను. ఓపెన్ చేసేసి పట్టీ జాయిన్ చేస్తాను. పట్టీ అనేది కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలి. మీ దగ్గర కూర ఉన్న క్లాత్ లేకపోతే నార్మల్ క్లాత్ పొడుగ్గా తీసేసుకుని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. నాకు ఆ తలనొప్పి ఉండదని చెప్పేసి కూర ఉన్న క్లాత్ని తీసుకుంటాను అనమాట. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. ఇక్కడ షేప్ వచ్చిన చోట కూడా ఒక చిన్న ఫ్రిల్ పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ షేప్ అండి, చెస్ట్ దగ్గర వస్తుంది ఆ షేపు. ఇక్కడ కూడా డాట్ వచ్చిన చోట కూడా చిన్న ఫ్రిల్ అయితే పెట్టేసాను. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, అంతే. ఇంకా రెండో వైపు కూడా అంతేనండి. అయితే సైడ్ జాయిన్ చేసేసుకోండి. చెప్తాను కదా ఎలా చేసుకో, ఆల్రెడీ ఒకసారి చేసేసాము వన్ సైడు, మిగతా రెండు సైడ్లు కూడా చేసేసుకున్నామంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. వెనకాల బటన్స్ పెట్టేసామనుకోండి, వాళ్ళు చూపించిన డిజైన్ అయితే వచ్చేస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకోసమే ఇన్విజిబుల్ పైపింగ్ వేసింది. సో ఇలా పెట్టేసుకుని నెక్ చూసారు ఎంత చక్కగా వచ్చిందో, సన్నగా వస్తుంది అనమాట నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.